అసలు ఆయన ఆరోగ్యాన్ని పట్టించుకునకుండా ప్రజా శ్రేయస్సు కోసం ప్రజలతో తిరుగుతూ ఉన్నాడు కాబట్టి పొట్టు వచ్చింది.
సూర్యుడు.
కొర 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 మీసాలతో వచ్చిన కొదమ సింహం.
Okay bro, hi bro.
చెప్పండి. Hi నమస్తే, నేను మీ పెయింటింగ్ స్టార్ అంజీ.
Harihara Veeramallu cinema నుంచి ఒక ప్రోమో సాంగ్ వచ్చింది, అది విన్న తర్వాత ఎట్లా అనిపిస్తుంది మీకు?
మీసాలు తిప్పాలనిపిస్తుంది, పవర్ చూపియాలనిపిస్తుంది.
తిప్పేసేయి. ఆ, ఉమ్,
కిరాకున్నది ఏందబ్బా, ఏమిదా స్టార్టింగ్ ఇట్లా రాగానే డబ్బు సప్పులతోటి సల్ల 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 కొదమ సింహం వచ్చినట్టుంది.
ఆ, ఆ.
అడవిలోకి వెళ్ళి సింహం దెంకొని వచ్చినట్టుంది ఇక్కడ. చెప్పు,
అయితే ఆయన పంచగడ్డతోని అట్లా మీసం తిప్పుకుంటూ నడుస్తా ఉంటే ఎట్లా అనిపించింది? మీ ఫీలింగ్ ఏంటి అప్పుడు చూసినప్పుడు?
పంచి ఫెయిల్ అనిపిస్తుంది.
ఇప్పుడు నేను కిందికి వెళ్ళి వస్తే మీకు ఎట్లా అనిపించింది?
నువ్వే చెప్పాలి అది.
ఒక పులి వచ్చినట్టుంది ఆయనను చూస్తే, అర్థమైందా?
ఆ, ఆ,
ఏంది పంచ కట్టు అంటే నిలువెత్తు తెలుగోళ్ళు ఎట్లా ఉంటారో, ఊర్లలో తెలుగోళ్ళు ఎట్లుంటారో అట్లా ఉన్నది, సూపర్ ఉన్నది.
ఆ, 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 ఉమ్,
ఇంకోటి కర్ర తిప్పుతా ఉంటే ఇట్లా గుండెలు తిరుగుతూ ఉన్నాయి, అర్థమైందా?
ఆ, ఆ,
థియేటర్లో సినిమా ఇట్లా రిలీజ్ అయిందంటే మాత్రం భూకంపం వస్తుంది.
ఆ, ఆ. ఉమ్. మరి ఆ అనసూయ కూడా ఉంది అందులో, మరి మంగ్లీ వాయిస్ ఎట్లా అనిపిస్తుంది ఆ ఎలివేషన్ అంతా కూడా?
మంగ్లీ వాయిస్ని చెప్పేది అవసరం లేదబ్బా, ఒక ఫ్యాంటాస్టిక్, ఒక హై లెవెల్, ఒక కిరాకు.
ఆ, ఆ,
ఇంకొకటి అది పవర్ స్టార్ సినిమాకు వాడిందంటే ఆమె రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఆమె ఎక్కడికో వెళ్తుంది.
ఆ, పోతుంది. ఆ, ఆ.
ఇంకా
ఇక్కడ ఉండదంటావా? సరే.
సినిమా ఎన్ని కోట్ల కలెక్షన్ అవుతుంది?
ఆ దాన్ని ఇప్పుడే నేను చెప్పలేను, ఎందుకంటే ట్రైలర్ వచ్చిన తర్వాత కలెక్షన్స్ గురించి నేను మాట్లాడతా.
ఆ, ఉమ్, ఉమ్,
కానీ కొత్త రికార్డు క్రియేట్ చేస్తుందని నేను మీసం మెలేసి చెప్తున్నా.
ఆ, ఆ,
అన్న, ఇప్పుడున్న చిన్న హీరోలకి పోటీ ఇస్తాడా?
ప్రభాస్ ఫ్యాన్ ఇడా
ఇప్పుడున్న చిన్న హీరోలను తట్టుకుంటాడా?
చిన్న హీరోలనే ఎవరిని?
అల్లు అర్జున్ గారు లేదా ఎవరో ఇంకా.
అల్లు అర్జున్ వాళ్ళ గురించి నేను మాట్లాడాను, ప్రతి ఒక్క హీరోని గౌరవిస్తా.
ఆ,
కాకపోతే పవర్ స్టార్ వస్తే ఎట్లుంటుందో తెలుసు కదా, అందరు పక్కకు జరగాలి.
ఆ. సరే బ్రో, నిన్న మొన్నటి వరకు కొంతమంది పవన్ కళ్యాణ్ కి పొట్టు వచ్చింది, ఇంకా ఆయనకి సినిమాలు అవసరం అనే విధంగా ట్రోల్ చేశారు, అట్లా వాళ్ళకి ఏం చెప్తారు?
ఏ ఏ మీకు అసలు ధమాకుండదు ట్రోలింగ్ చేయడానికి. ఆయనకు పొట్టు వచ్చిందంటే జనాలు మంచిగా ఉండాలని అర్థం. వాళ్ళ బాగోగుల గురించి వాళ్ళ గురించి దీక్షలో ఉండి ఆయన అసలు ఆయన ఆరోగ్యాన్ని పట్టించుకునకుండా ప్రజా శ్రేయస్సు కోసం ప్రజలతో తిరుగుతూ ఉన్నాడు కాబట్టి పొట్టు వచ్చింది. లేకపోతే ఆయన స్లిమ్నెస్ గురించి నేను ఇట్లు ఉండాలి ఇట్లు ఉండాలి అని అంటే, ఖుషి సినిమా చూసిర్రా, తమ్ముడు సినిమా చూసిర్రా, జానీ సినిమా చూసిర్రా, ఆ సినిమాలలో పొట్టు ఉన్నదా?
ఉమ్.
లేదు కదా. అవసరం అవసరమా ఆయన పొట్ట గురించి మాట్లాడనీకే? ఇగో నాకు కూడా వచ్చింది పొట్ట, నా పొట్ట గురించి ట్రోల్ చేయరు మళ్ళా.